ఫస్ట్ నేనే చూశాను ఫోటో, ఇతను చూడలేదు. అంటే నా ఫోటో నేను పంపించలేదు.
నాకు ఫోటో ఇవ్వలేదు.
గ్యాదర్ చేశారు ఫొటోస్.
ఆ! చేశాను. ఒకళ్ళు నాకు నాకు నచ్చలేని కొంతమందుంటే, వాళ్ళకి నచ్చలేక కొంతమంది అలా చాలా వరకు సంబంధాలు అందరికీ ప పాంప్లెట్లు పంచినట్టు పంచేసాము అందరికీని. ఆ ఏస్ ఫోటో ఎవరికెళ్ళిందో తెలీదు. అది సెకండ్ తనకిచ్చిన గిఫ్ట్ ఫెయిల్ అయిపోయింది. తను
లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేంది, అంటే నేను ఎప్పుడు అనుకోలేదు అసలు, అయిపోయింది.
అంటే దాదాపు పెళ్లి క్యాన్సిల్ అయిపోయే స్థితికొచ్చిందది.
చాలామంది అనేసుకున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామంది లాస్ట్ వీడియోలో పెట్టినప్పుడు మీ లవ్ స్టోరీ గురించి చెప్పండి అని చాలామంది కామెంట్ చేశారండి. సో వాళ్ళకి లవ్ స్టోరీ కాదు కానీ మా పెళ్లి స్టోరీని అయితే చెప్తాము. సో వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఏంటంటే మనం అంటే స్వీట్ మెమరీస్ అన్నీ మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న టెన్షన్స్కి అన్నీ కూడా మర్చిపోతూ ఉంటాము. కానీ ఇది ఒక ప్లాట్ఫామ్లో మన వీడియోస్ని మన అంటే మనకి మనకు గుర్తున్నవన్నీ కూడా ఒక మెమొరీగా ఉంచుకుంటే ఎప్పుడైనా సరే ఫర్దర్లో
యాక్చువల్లీ లైవ్‌లోని నాకు ఈ థాట్ వచ్చిందండి. లైవ్‌లో మొన్న చేసినప్పుడు ఇలాంటి ఒక కథ మనది మా స్టోరీ కూడా ఒక కథలాగే ఉంటది.
సేమ్
అది ఆహ్, ఎక్కడ కూడా మీకు బోర్ కొట్టించే విధంగా ఉండదు.
అదే మ్యాక్సిమము నేను లవ్ స్టోరీ అని చెప్పను, కానీ లవ్ స్టోరీలానే ఉంటుంది ఫుల్గా.
హ్మ్. కొన్ని ట్విస్ట్‌లు, ట్విస్ట్‌లు అయి ఉంటాయి.
marriage ట్విస్ట్లు ఇంకా చాలా అంటే అసలు
బానే ఉంటాయి. మీకు ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటది. మాకు ఒక గుర్తుగా ఉంటదని చెప్పి ఈ వీడియో చేస్తున్నాం అంతే, ఇంకేం కాదండి.
గుర్తుగా
సో, దయచేసి ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. లేదంటే స్కిప్ చేసేయంటే చేసేయండి.
లేదంటే స్కిప్ చేసేయండి,
అంతే తప్పితే ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మా వీడియోని మేము చూసుకొని ఆహా! అనుకున్నట్టు కొంచెం ఏంటంటే
ఆనందిస్తాము. అంటే గుర్తుకొస్తూ ఉంటే మా మెమొరీస్ మాకు గుర్తొస్తే ఉన్నాయి, మా మెమొరీస్ అనేవి మాకు గుర్తొస్తాయి అనే ఈ వీడియో తీస్తున్నాము.
అంతే తప్పితే హ్మ్. సో
సో అలానే మీరు కూడా అడిగారు కాబట్టి వీడియో అనేది కంటిన్యూ చేస్తున్నాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా పెళ్లి చూపులు ఎలా జరిగాయి అనేది ఫస్ట్ చెప్తాము. సో నేను ఫస్ట్ జాబ్ చేస్తూ ఉండేదాన్ని. మా బాబాయ్ గారు వాళ్ళ దగ్గర మా బాబాయ్ గారికి వీళ్ళ అత్తయ్య గారు తెలుసు మాట. సో ఇలా వీళ్ళ అత్తయ్య గారు అన్నారు అంట అన్నారంట మా మా బావగారు వాళ్ళ కొడుక్కి ఎవరైనా అమ్మాయి ఉంటే పెళ్లి సంబంధాలు చూడండి అని. సో మా బాబాయ్ గారు వెంటనే మా అన్నయ్య వాళ్ళ కూతురు ఉందండి బాగుంటుంది ఒకసారి చూడండి అంటే, సరే అండి అయితే మీరు ఫోటో ఇవ్వండి అని చెప్పి మా బాబాయ్ గారు ఫోటో తీసుకున్నారు. ఫోటో తీసుకున్న తర్వాత మా అమ్మకి కాల్ చేసి, వదిన ఇలాగా ఒక సంబంధం వచ్చింది, ఇందుకైతే బాగుంటుంది, అబ్బాయి కూడా బాగున్నారు, ఒకసారి చూద్దామంటే మా అమ్మ అమ్మ కూడా సరే అయితే చూద్దామని చెప్పి అయితే ఫోటో అయితే నేను పంపిస్తాను వదిన, కిరణ్ పంపించంటే అన్నయ్య మా అన్నయ్యని పంపించు అంటే, సో మా అన్నయ్య ఆ రోజు డ్యూటీ నుంచి వస్తున్నప్పుడు మా బాబాయ్ దగ్గర కలెక్ట్ చేసుకున్నారు ఫోటో. సో ఇంటికి వచ్చిన తర్వాత మమ్మీ అన్నయ్య డాడీ మాట్లాడుకుంటున్నారు అన్నమాట. బాగున్నాడు అబ్బాయి, సరిపోద్ది ఈడు జోడు అని చెప్పి మాట్లాడుకున్న తర్వాత అమ్మ నా దగ్గరికి వచ్చి ఫోటో చూపించింది. అమ్మ ఎలా ఉన్నారు ఏంటంటే, ఫస్ట్ నేనే చూశాను ఫోటో, ఇతను చూడలేదు, అంటే నా ఫోటో నేను పంపించలేదు, ఫస్ట్ నేనే చూశాను.
నాకు ఫోటో ఇవ్వలేదు.
సరే అమ్మ మీ ఇష్టం అని చెప్పేశాను. సో సాట్ నా మేబీ సాటర్డే వచ్చాను, సాటర్డే చూశాను, సండే సండే అయిపోయింది. మండే నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత సడన్గా నాకు కాల్ వచ్చింది. అంటే two afternoon two two thirty అవుతుంది, నాకు కాల్ వచ్చింది. అమ్మ నువ్వు అర్జెంటుగా ఇంటికి రా అంటే నేనేదో కంగారు పడిపోయి నేను వెళ్తున్నా నేను వెళ్ళాను.
ఆగు నేను చెప్తాను ఆ విషయం. నువ్వు చెప్పేయకు అవన్నీ.
సో అక్కడి నుంచి ఇతను ఎలా వచ్చారు అనేది ఇతను చెప్తారు.
నా నాకేంటంటే బేసిక్లీ నాకు కొంచెం కవిత్వాలన్నా ఈ భావాలన్నా చాలా ఇంట్రెస్ట్. అంటే సరదాగా కవిత్వాలు చెప్పడాలన్నా వినడం అంటే నాకు బాగా ఇంట్రెస్ట్. నాకు ఎప్పుడు మా బంధువుల్లో చెప్పేవాడు అనమాట, నాకు అమ్మాయి చూస్తే గీసినట్టు ఉండాలి, అంత అందంగా ఉండాలి అని ఇలాంటి బిల్డప్ మాటలు కొన్ని మాట్లాడాను. ఆ మాట్లాడడం వల్ల ఎవరు కూడా నాకు సంబంధం తెద్దామంటే భయం వేసేది మాట. ఈడి రాస్తే చూస్తే గీసినట్టు ఉండాలి, చేస్తే ఎలా ఇలా ఈ టైప్లో మనం ఎక్కడ తెచ్చేదిరా బాబు అని చెప్పి చాలామంది దూరంగా ఉండేవారు నాకు సంబంధం తేడానికి. నాకు కొంచెం అలాగే ఉండేది మరి. నాకు కట్నాలు గిట్నాల గురించి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ అమ్మాయి బాగుండాలి అని ఒకే ఒక ఫీలింగ్ ఉండేది. అది చాలా సంబంధాలు మటుకు నాకు ఫొటోస్తోనే నేను చూసేవాడిని. ఫోటో చూసి
చాలా గ్యాదర్ చేశారు ఫొటోస్.
చేశాను. ఒకళ్ళు నాకు నాకు నచ్చలేని కొంతమంది ఉంటే వాళ్ళకి నచ్చలేక కొంతమంది, అలా చాలా వరకు సంబంధాలు ఇదయ్యాయి. అయితే సడన్గా ఒకసారి నేను మండే నాకు కొంచెం వర్క్ వర్క్ చూసుకొని నేను మార్నింగ్ వచ్చేసాను అనమాట. వర్క్ అయిన తర్వాత మార్నింగ్ వచ్చిన తర్వాత నాకు చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను. ఆ రోజు మామూలుగా ఏ సంబంధాలకు వెళ్ళినా సరే ఈ మేకప్ వేసుకొని కొంచెం ఇదిగా వేసుకొని వెళ్ళేవాను. ఈ సోమవారం వెళ్ళేసరికి కొంచెం వర్క్ దీని మీద నాకు కొంచెం బాగా టైర్డ్ అయిపోయాను. పడుకున్నాను కొంతసేపు. పడుకునేసరికి మా అమ్మ అన్నది, ఇలాగా ఒక సంబంధం ఉంది కంచరపాలెంలోనంట, వెళ్దాం రా అని. లేదమ్మా ఎందుకు, మన ఫోటో ఇప్పించి ఫోటో చూద్దాం, ఫోటో చూస్తే నచ్చితే అప్పుడు వెళ్దాం, లేకపోతే లేదు, ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఎవరికైనా సరే ఫోటో అడుగు. లేదు నాన్న వాళ్ళు ఫోటో ఇవ్వలేదు, ఒకసారి మంచి సమ ముహూర్తం బాగుందంట, వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు, ఆల్రెడీ మన ఫోటో చూసారంట, చూసే రమ్మన్నారు. నా ఫోటో ఎవరు ఇచ్చారా? ఇచ్చారంటే మరి నువ్వు అందరికీ ప ప పాంప్లెట్లు పంచినట్టు పంచేసావు అందరికిని. ఆ ఏసు ఫోటో ఎవరికెళ్ళిందో తెలీదు.
<laughs> హ్మ్.
ఆళ్ళైతే రమ్మన్నారు. మన ఇది చూసి ఆ జాతకం గట్రా కూడా చూసారంట. బావున్నదని ఒకసారి రమ్మంటున్నారని. అబ్బా! లేదమ్మా నాకు బాగా టైర్డ్ అయిపోయింది. నేనిప్పుడు రాలేను అని చెప్పేసి అన్నాను. అంటే వా వాళ్ళు చెప్పారు ఫోటో ఇమ్మన్నా చెప్పమ్మా అని. అంటే మళ్ళీ మా అమ్మ ఫోను చేసిందండి. చేస్తే వాళ్ళు మళ్ళీ ఇంకొక వన్ అవరో, టూ అవర్స్ ఆగిన తర్వాత, లేదండి మంచి ముహూర్తం ఇది. ఒక్కసారి చూసి రమ్మనండి. మేము ఫోటో ఇవ్వమండి అని అన్నారంట. ఫోటో ఇవ్వమనంటే ఇదేంట్రా బాబు ఫోటో కూడా ఇవ్వలేనంత ఇదంటే, సరేలే కానీలే ఏముంది ఇప్పుడు మరి ఇంక మూడయింది అప్పటికే రెండు ఎంతో అవుతుంది.
<laughs>
సరేలే ఇంకెందుకు ఎలాగో మరి ఇంకా ఖాళీయే కదా! ఆ రోజు మండే నాకు ఖాళీగుంది. ఎళ్దాంలే అని చెప్పేసి అప్పుడు ఇంట్రెస్ట్ లేకుండా ఎళ్ళాను యాక్చువల్లీ.
ఇంట్రెస్ట్ లేకుండా వచ్చారు.
అసలు ఇంట్రెస్ట్ లేదు. సంబంధం అంటే మంచి ఆహ్, మంచి ఫ ఇది కొట్టుకొని పస్ పే మేకప్‌తోని ఆ!
ఆహా! బేసిక్‌గా మీకు మీకు చెప్పాలి. ఇతను బయటికెళ్లారంటే ఒక ఫెయిర్ అండ్ లవ్లీ, పాండ్స్, ఒక దువ్వెన, ఒక అద్దం, పౌడర్ డబ్బా కదా!
ఆ! అప్పుడు ఆ రేంజ్‌లో ఉండేదిలెండి. ఇప్పుడంతా ఈ పిల్లలు పిల్లలు అయిపోయేసరికి
ఇవి మాత్రం కంపల్సరీగా అతని బండిలో మాత్రం ఉంటాయి.
ఆహ్, అయి
సో, ఎక్కడికెళ్ళినా సరే వాటర్ ప్యాకెట్ తీసుకొని మొహం కడుక్కొని అది రాసుకొని వస్తారన్నమాట ఎప్పుడూను. ఇది నాకెప్పుడు తెలిసిందంటే మేమిద్దరం కలిసి బయటికెళ్ళేటప్పుడు నాకు తెలిసింది.
అయి
సో, ఇదైతే కంటిన్యూ చేస్తారు.
అయితే వెళ్ళాం. వెళ్ళి కంచరపాలెం వీళ్ళది. నా మాది టౌన్ కొత్త రోడ్డు. అయితే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చూసాం. ఆహ్, హ్మ్, కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అమ్మాయి వచ్చింది. తను రాగానే ఇంకా ఒ ఒకసారే చోటు చూసాను అలాగా. హ్మ్. ఓకే. నచ్చింది. ఏం చెప్పాలో తెలీదు. అందరూ ఉన్నారు. అక్కడ చుట్టూ జనాలున్నారు. కొంచెం ఏం మాట్లాడతాం ఇంకా ఏది మాట్లాడాలనిపించింది.
అంటే మాది కొద్దిగా పెద్ద పెద్ద ఫ్యామిలీ మాట. సో, <chuckles> ఆహ్, మా అక్క మా అక్క అంటే మా ఫ్యామిలీలో మేము నంబర్స్ ఎంతమంటే అక్క, అన్నయ్య, నేను.
మొత్తం అందరూ వచ్చేసారు. ఏంట్రా ఏదో ఒక ఈ
నేనే లాస్టు. సో, మా బావగారు, మా మావయ్య, మా అక్క, మా అత్త ఇలా అందరూ కూడా పెద్ద ఫ్యామిలీ కాబట్టి చాలామందుంటారు. చూడగానే ముందు షాకయ్యారు. ఇదేంటి ఇంతమందున్నారు ఏంటి అని. కా <laughs>
ఏ మరేటి మొత్తం ఈళ్ళు ఈ సినిమా ఒకటుంది. ఏది 'రోజా' సినిమాలోని ఈళ్ళు అరవింద్ స్వామిలు జనాలొచ్చేస్తారు కదా! అలా వచ్చి చూస్తున్నారన్నమాట. చూసి ఎళ్ళిపోవడం, చూసి ఎళ్ళిపోవడం. ఇంక సరే ఇంకే ఏం మాట్లాడతాం మాట్లాడలేదు. ఇంకా అందరూ ఉన్నారు. నాకే మాట్లాడాలనిపించింది తనతోని. <smacks lips> అంటే కొంచెం గొంతుకైనా ఎలా ఉంటదా చూద్దామని.
అహా! అంటే
ఈ ఈ హడావిడిలో తన గొంతుకు కూడా వినలే సరిగ్గా. అమ్మాయయితే బావుంది. ఆహ్, గొంతుకు వినిపించ వినాలనిపించింది. ఇంక ఈ ఒకసారి ఎవరో ఒకరు మాట అన్నారు. ఏమైనా మాట్లాడుకోండిరా మీరు కూడా అనన్నారు. మీరందరూ ఉంటే నేనేం మాట్లాడేదని చెప్పేసన్నాను.
ఇదేది <laughs> ఇదే దొరికింది ఛాన్సని అప్పుడు ఇతను <laughs>
అనేసరికి ఆళ్ళు ఆ! వెంటనే ఆళ్ళు మరి ఏమనుకున్నారు బాబోయ్! ఈడు మరీ ఇదిగా ఉన్నాడురా బాబు అని చెప్పేసి వాళ్ళందరూ ఎళ్ళిపోయారు. ఎళ్ళిన తర్వాత అప్పుడు కూర్చొని మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఎలా మీ పేరేంటి అని అడిగితే ఇందు ఇంద్రజ అని చెప్పింది.
జస్ట్
ఏం చేస్తున్నారంటే ఇలాగా కొద్దిగా కంపెనీలో జాబ్ చేస్తున్నా అన్నది. ఆహా! సరేనండి.
సరే అయిపోయింది. ఇంకా ఇంక సంబంధం ఓకే అయిపోయిన తర్వాత మేము <clears throat> వచ్చేసాం.
అంటే సంబంధానికి అంటే మాది నవంబర్లో, అంటే ఫస్ట్ మేము మీ అంటే సంబంధానికి ఇతను వచ్చింది నవంబర్ లెవెన్త్న వచ్చారు.
<clears throat>
సో ఆ నవ నవంబర్ లెవెన్త్ నుంచి డిసెంబర్ వరకు కొద్దిగా టాకింగ్స్ అవుతూనే ఉన్నాయి. అంటే సంబంధం గురించి మాట్లాడుకుంటూనే ఉన్నారు. సో ఇలా అయ్యేటప్పటికి ఒక ట్వంటీ డేస్ మాత్రం అయిపోయింది. డిసెంబర్ ఫిఫ్త్ నా బర్త్డే. సో ఆ రోజు morning nine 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 thirty nine అవుతుంది.
హ్మ్.
నాకు విష్ చేయడానికి తినొచ్చారు.
బొట్టు పెట్టక ముందా?
బొట్టు పెట్టక ముందే అంటే విష్ చేయడానికి అంటే అన్న మరి బర్త్డే వచ్చింది విష్ చేయడానికి వెళ్ళండి అని చెప్పి ఎవరో అన్నారు అని చెప్పేస్తే ఇతను వచ్చారన్నమాట.
ఆహా!
నాకు ఫస్ట్ తీసుకొచ్చింది ఏంటంటే ఏం తీసుకొచ్చారు,
Celebration, Dairy Milk celebration pack fan big pack ఒకటి చాక్లెట్స్.
celebration, Dairy Milk celebration wish చేయడానికని తీసుకొని వచ్చారు. సో అది ఇచ్చి వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉండి వెళ్ళిపోయారు. అది సెకండ్ టైం నేను చూడడం.
సంబంధం ఓకే. ఇంకా ఇదే తనే ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాం. సంబంధం ఓకే అనుకున్నాం.
అంటే యాక్చువల్గా ఎంగేజ్మెంట్కి డేట్స్ లేవు మాట, అంటే ముహూర్తాలు లేవు.
అనుకునేటప్పుడు నాకు ఆహ్, అయితే ఒక పిల్లని అనిపించుకోవాలని చెప్పేసి ఒక కొంత ఉంటది. అదేంటంటే బొట్టు పెట్టి చే చీరిచ్చి అనిపించుకుందామనని.
అంటే బొట్టు గాజులు ఇచ్చి బొట్టు పెడితే వాళ్ళ అమ్మాయి అయిపోయినట్టు, ఇంకా వేరే సంబంధాలు వీళ్ళు చూడకుండా వాళ్ళు చూడకుండా అని చెప్పి మా దాంట్లో ఉంటుంది.
ఆ! ఇంకా వేరే సంబంధాలు చూడకుండాన. ఆ!
సో మరుసటి రోజే అంటే ట్వెల్త్న వచ్చారు డిసెంబరు థర్టీన్త్న వెంటనే బొట్టు అనేది పెట్టుకున్నారు వీళ్ళొచ్చి. సో అప్పటికైతే అంత క్లియర్గా సెట్ అయిపోయింది అంతనా. వాళ్ళకి మేము నచ్చాం, మేము వాళ్ళకి నచ్చాం. సో ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫస్ట్ మీట్ మేము బయట మీట్ అయ్యాం. ఫస్ట్ ఫస్ట్ బయట మీట్ అయ్యాం. అది మేము ద్వారకా నగర్ ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర. సో అది ఫస్ట్ మేము మీట్ అయ్యింది. అంటే తను నాకు థర్టీన్త్ నైట్ కాల్ చేశారు, ఇలా మీతో మాట్లాడాలి, ఒకసారి మీరు కలుస్తారా అని. సో నేను కూడా ఆఫీస్కి వెళ్ళే అటువైపే నా ఆఫీస్ కాబట్టి నేను కూడా సరే అని చెప్పాను. సో ఫస్ట్ మేము మీట్ అయిన ప్లేస్ వచ్చేసి మేఘాలయ. మేఘాలయలోనే ఫస్ట్ మేము మీట్ అయ్యాము. అక్కడే కూర్చొని ప్రైవసీగా మాట్లాడుకున్నాం.
కొంచెం ప్రైవసీగా మాట్లాడుకున్నాం ఫస్ట్ టైము.
ఆ ఏం మాట్లాడుకున్నాం అనేది ఇతనే చెప్తారు.
మామూలుగా నాకు అంటే అందరి ముందు ఆ రోజు మాట్లాడలేదు సమ్మింగా.
సో ఏంటంటే నాకు ఇష్టమా లేదా అనేది అడగాలని చెప్పి ప్రైవసీగా తెలుసుకోవాలని చెప్పి తను మేఘాలయకి పిలిచారు.
ఏదైనా కొంచెం ప్రైవసీగా మాట్లాడదాం. ఆహ్, ఇంకా క్లారిటీగా కొంచెం, ఎందుకంటే ఆహ్, పెళ్లి కదా! అంతా మనం అడు అడగటం మంచిది కదా! ఏమైనా ఇప్పుడు కొంతమందికి ఇబ్బంది ఉంటది. దాని మీద నచ్చిందని అంటారు. అది ఇంకా నాకు క్లారిటీగా రాలేదు. అందుకోసం తనని డైరెక్ట్‌గా ప్రైవేట్‌గా మాట్లాడదాం తన కోసం అని చెప్పి మేఘాలయలోనే కూర్చున్నాం. కూర్చొని మేఘాలయలోని తనతో మాట్లాడాను. నిజంగా ఈ పెళ్ళి నీకు ఇష్టమైతే చేసుకోండి. హ్మ్. నాకైతే ఇష్టం.
అంటే ఫోర్స్ లేకుండా మా అంటే నాకైతే హ్మ్, నాకిష్టము.
ఫోర్స్ అన్నదొద్దు. ఎవరికైనా ఫోర్స్ కాకుండా ఆ!
మీకెలా ఉన్నదో మీరు అభ్యంతరం లేకుండా చెప్పేయండి మీది అని చెప్పగానే ఆహ్, నాకు కూడా ఇష్టమేనండి అని చెప్పాను.
హ్మ్. చెప్పండి అని చెప్పి అన్నాను. అప్పుడు తను కూడా అంది వెంటనే, నాకు ఇష్టమేనండి.
సో, అక్కడి నుంచి మా లైఫ్ అనేది స్టార్ట్ అయింది.
సో, అప్పుడు మేఘాలయ నుంచి.
<laughs> మేఘాలయ నుంచి మేఘాలయలోకి స్టార్ట్ అయింది. సో, అక్కడి నుంచి మా అంటే మా లైఫ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. సో, తనకి నేను నచ్చాను. తను నాకు నచ్చారు. తెలుసుకుంటూ తెలుసుకుంటే వీళ్ళు కూడా మా చుట్టాలే అని మాకు తెలిసింది. వీళ్ళ అత్తగారు ఉన్నారు. మాకు కొద్ది దూరపు చుట్టము. అలానే ఇతను కూడా నాకు బావగారు అవుతారు. అలాగా మా వరుస కూడా బాగా కలిసింది.
బావగారు కాదు, బావ అవుతాడు.
<laughs> ఓహో!
బావగారంటే ఏమనుకుంటారు ఆళ్ళు?
బావ బావవుతారు.
ఆ!
సో, మాకు అలా కూడా వరుస కలిసింది. ఆహ్, వీళ్ళ అత్తయ్య గారు నాకు పెద్దమ్మ అవుతారన్నమాట. ఆహ్, అంటే తెలుస్తది కదా! ఒక్కసారి సంబంధం కుదిరిన తర్వాత అందరూ అడుగుతారు. ఏ ఏ ఊరు పిల్ల, ఏ అంటే ఇంటి పేరేంటి అలా అడిగేటప్పుడు వీళ్ళ అత్తగా అంటే వీళ్ళ అత్త అత్తగారికి హ్మ్, మేము తెలుసుమాట. సో, మాకు ఆవిడ తెలుసు. సో, అలాగా మాకు దగ్గర సంబంధమే కుదిరిందని చెప్పి మేము అప్పుడు అనుకున్నాము. ఇదైతే కంటిన్యూ అయింది. సెకండ్ టైమ్ మేము మీట్ అయింది ఎక్కడంటే ఆహ్, మా అన్నయ్య ఆహ్,
సెకండ్ టైమ్ మీట్ అవ్వడం చిన్న ట్విస్ట్ ఉంది.
ట్విస్ట్ అంటే ఫస్ట్ మా అన్నయ్య
హ్మ్. అంటే ఏదైనా గిఫ్ట్ ఇస్తే బావుంటది తనకి అని చెప్పేసి అనుకున్నా. నేను నాకు ఎప్పుడు ఎవరికీ ఇచ్చింది లేదు కదా!
సో, ఫస్టు నాకు
మనం ఇచ్చింది లేకపోవడంతోని సరే ఒక ఫోన్ ఇద్దాం అని చెప్పేసి ఆహ్, హ్మ్.
అంటే నాది చిన్నది టచ్ ఫోన్ ఉండేది సామ్‌సంగ్.
సరిగ్గా వాయిస్ వినిపించట్లేదు.
ఆహ్, ఫస్టు అంటే ఎక్కువ సేపు మాట్లాడడం వల్ల ఛార్జింగ్ అయిపోయేది.
తనతో మాట్లాడదాం. ఆ!
సో, ఇతనికి ఇరిటేషన్ వచ్చేది. సో, అప్పుడు ఫోను ఇద్దాము అని చెప్పేసి అనుకున్నారు.
ఓ ఓ ఫోన్ ఇద్దాం అనుకోని ఈ శామ్స్
ఆహ్, నాకు తెలీదు. ఇస్తా అంటే ఆహ్, ఫోన్ ఇస్తానని చెప్పలేదు నాకు. కాకపోతే మా అన్నయ్య నుంచి ఒక చిన్న అంటే మేము అవ డిసెంబర్ కాబట్టి పిక్నిక్ టైం కాబట్టి అన్నయ్య అన్నయ్యకి ట్యూషను, స్కూలు ఉంది. ఓ వాళ్ళ పిల్లలతో పాటు తిన్ని ఆహ్, మేము కూడా వెళ్ళాంమాట అందరమి ఫ్యామిలీ అంతా. అప్పుడు తిన్ని కూడా ఇన్వైట్ చేశారు మా అన్నయ్య. సో, అప్పుడు ఇతనొచ్చారు అక్కడికి. వచ్చినప్పుడు నాకు గిఫ్ట్ పట్టుకొచ్చారు. అప్పుడు ఆళ్ళందరూ చూసి అమ్మో! అప్పుడే గిఫ్ట్ తీసుకొచ్చారు అని చెప్పేసి చాలామంది ఆహ్, నా అంటే చాలామంది అడిగారు మాట నన్ను.
అదేంటి
ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్ అని. నాకేం తెలీదు నేను
మా ఆవిడకిచ్చిన మొట్టమొదటి గిఫ్ట్ అంటే నేను అలా అనుకోలేదు.
ఆ!
ఏమైందంటే ఒక సామ్‌సంగ్ ఫోన్ ఒకటి తీసుకున్నాను. అది కీప్యాడ్ మొబైల్. ఆహ్, ఓన్లీ కీప్యాడే ఉంటది. అది జస్ట్ ఏమి ఉండదు. ఎంపీ మెమరీ కార్డ్ కూడా సపోర్ట్ ఉండదు. ఓన్లీ కాల్స్ మాట్లాడుకోవడానికే.
అంటే కాల్స్ మాట్లాడుకోవడానికి, Messages చేసుకోవడానికి యూజ్‌ఫుల్‌గా ఉంటది.
ఆహ్, <smacks lips> మామూలుగా మాట్లాడుకోవడానికి కదా అని చెప్పి అప్పుడు నేను అది ఇచ్చాను.
ఈ ఇచ్చి చూసేసరికి తినేం చేసిందంటే అదేదో ఆండ్రాయిడ్ ఫోన్ అనుకోని మెమరీ కార్డ్ ఎక్కడుందని చెప్పేసి చూస్తుందన్నమాట.
<laughs> ఆ! అంటే నాకు బేసిక్‌గా సాంగ్స్ వినడం అంటే చాలా ఇష్టం. సో, అందుకని నేను ఫస్ట్ చూ మొబైల్‌లో ఏం చూడ అప్పట్లో మొబైల్‌లో నేనేం చూసేదాన్నంటే మెమరీ కార్డ్ పెట్టుకునే ఆప్షన్ ఉందా లేదా అని చూసేదాన్ని. <chuckles> సో, ఫస్ట్ ఇతనిచ్చిన మొబైల్‌కి కూడా నేను మెమరీ కార్డ్ ఆప్షన్ ఆప్షన్ చూసేదాన్ని.
మనకి ఆ దానికి మెమరీ కార్డ్ ఏం లేదు. ఓ చూసేసుకుంటుంది ఏమని ఎక్కడ పేడ ఏంటా అని చూసేసరికి ఇంక నాకు నేను అనవస ఇదయిపోయానమాట.
<chuckles>
ఏ సో, ఏంట్రా బాబు ఇలా అయింది.
సో, నాకు అప్పుడు అనిపించింది తినన్నారమాట. ఇది ఓన్లీ మనిద్దరం మాట్లాడుకోవడానికి, చాట్ చేసుకోవడానికే ఇంక దేనికి యూజ్ అవ్వదు.
చెప్పలేము, ఉండలేము. యూజ్ అవ్వదు.
ఎక్కువ టైము మాట్లాడుకోవడానికి యూజ్‌ఫుల్‌గా ఉంటదని ఈ మొబైల్ కీప్యాడ్ మొబైల్ తీసుకున్నాను అని చెప్పేసి అనన్నారు.
అంటే ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఉంటదని చెప్పి నేను అనుకోని అలాగా తీసుకున్నానమాట.
సో, ఓకే అని చెప్పి ఫ అది సెకండ్ టైమ్ మేము మీట్ అయింది.
ఆ తర్వాత ఫోన్‌లు చాలా ఫోన్‌లు కొన్నానండి.
<chuckles> చాలా
ఆవిడ టిక్‌టాక్‌లన్నీ నా ఫోన్‌లో నుంచే నేనిచ్చిన ఫోన్ వల్ల అయింది.
అయ్యయ్యో! ఇప్పుడొచ్చింది టిక్‌టాకు.
ఆ! అదెప్పుడు అదెప్పుడో అలా ఫోన్‌లు వస్తూనే ఉన్నాయి.
ఫస్టో కాదు. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్.
హ్మ్. అయితే అది సెకండ్ తనకిచ్చిన గిఫ్టు ఫెయిల్ అయిపోయింది.
<chuckles> ఫెయిల్ కాదు, ఫెయిల్ కాదు.
first gift మాట.
అది ఒక స్వీట్ మెమొరీ.
ఆహ్, ఏమో అంటే మెమరీ గాని తనెలా చూసిందా ఇది హ్మ్.
ఫెయిల్ కాదు. ఏదిచ్చినా సరే అది నాకు స్వీట్ మెమొరీయే. ఏ చిన్న వస్తువైనా సరే నాకు సర్ప్రైజ్‌గా ఇచ్చినందుకు అది నాకు స్వీట్ మెమొరీయే.
నాకనుకోలేదు. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఆ రోజు. ఏంటంటే బ్యాటరీ బ్యాకప్ బావుంటది. కొంచెం మాట్లాడుకోవడానికి గట్రా ఫ్రీగా ఉంటది. చిన్న ఫోన్ కదా! అని చెప్పి నేను అలాగా అనుకోని నేను తనకిచ్చాను.
సో, marriage అయిన తర్వాత కూడా ఆ ఫోన్‌తో చాలా <chuckles> చాలా చాలా అటాక్షన్ అంటే బాగా ఫోన్‌తో మాకిద్దరికీ కూడా సామ్‌సంగ్.
అది అయిపోయింది. హ్మ్. చాలా రోజులయిపోయిందది. సామ్‌సంగ్. ఫస్ట్ నేను తనకిచ్చింది సామ్‌సంగ్ ఆహ్, ఫ నంబర్ ఏంటో తెలీదు. చిన్న ఫోను ఆహ్, సామ్‌సంగ్‌లో త్రీ డబల్ వన్ ఏదో నాకు ఐడియా లేదు.
హ్మ్. ఏదో తెలీదు గానీ చిన్న ఫోను సామ్‌సంగ్ అంటే వైట్ ఫస్ట్.
మీకు స్క్రీన్ మీద పక్కన స్క్రీన్ మీద చూపిస్తానులెండి.
<chuckles> సో, అది మా మీటు సెకండ్ మీట్ అయింది.
హ్మ్.
తర్వాత third meet.
Third meet only సింగిల్‌గా ఇద్దరం కలిసి వెళ్ళిన స్పాట్ ఏంటంటే
అది స్పాట్ ఏంటి కాదు. ఆ రోజు ఏంటి క్రిస్మస్ కదా!
ఆహ్, క్రిస్మస్.
క్రిస్మస్. అయితే నాకు ఆఫీస్ హాలిడే. కాకపోతే నేను ఇంట్లో చెప్పలే.
మేము మరి చెప్పామేంటి?
<laughs> నేను ఇంట్లో చెప్పలే. సో, ఇద్దరివి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొద్దిగా టైం ఎక్కువ అయిపోయింది. మమ్మీ కాల్ చేసేస్తుంది. ఎక్కడున్నావు ఏంటి అని. నేనేం చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. మమ్మీకి సీన్ అర్థమైపోయింది. ఆహ్, నేను చెప్పేసాను. మీరు ఇంటికొచ్చి చెప్పండి మమ్మీకి, మమ్మీ కోపంగా ఉంది. ఆహ్, మమ్మీ తిడుతుంది అంటే తిను ఏ లేదు నువ్వు వెళ్ళు నీకేమో నేనేం కాదులే అని చెప్పారు. ఆ! లేదు లేదు మీరొచ్చి చెప్తే గాని నేను వెళ్ళను మమ్మీ <chuckles> కోపడుతది అంటే, సో, నా గురించని మళ్ళీ వచ్చారు ఇంటికి. ఇంటికొచ్చి <chuckles> ఏం మాట్లాడలేదు. ఆహ్, ఇలా బయటికెళ్ళామని ఒక్క ముక్కే చెప్పారు.
ఆ! నేనేం మాట్లాడతాను.
<chuckles> మమ్మీ అంచి ఇంక సైలెంట్ అయిపోయింది.
మీ మీ అమ్మాయిల ముందు నేనేం మాట్లాడతాను? నాకేం అర్థం
ఇంక నేను వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకే అంటది ఏదో ఒకటి అంటూ ఉంటది అని చెప్పేసి అనుకున్నాను గానీ, తను
ఫోన్‌లో ఉన్న మటుకు బాగానే మాట్లాడుకునేవాళ్ళం అండి. చాలా బాగా మాట్లాడుకునేవాళ్ళం.
ఇతను ఇతను ఇతని గురించి ఏవో చెప్తుంది అనుకున్నాను, కానీ మమ్మీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
కానీ
ఇతను వచ్చి చెప్పిన తర్వాత నేనే తీసుకెళ్ళానండి అనగానే మ్యాక్సిమం అంటే అంటే మేము marriage అని ఫిక్స్ అయిన తర్వాత మేము బయటకు వెళ్ళడం అనేది జరిగింది. ఫస్ట్లో తను తను అంటే పరిచయం లేదు కాబట్టి మీ ఇద్దరం ఎక్కడికి వెళ్ళలేదు. marriage అయిన తర్వాత వాళ్ళ పిల్ల అనిపించుకున్న తర్వాత మీ ఇద్దరం కలిసి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇదైతే కంప్లీట్ అయింది.
కానీ బాగా సరదాగా మా లైఫ్‌లో జరిగినప్పుడు జరిగేదండి.
చాలా లైఫ్లో అంటే అంటే ఫస్ట్లో ఇతను నేను కలిసి వెళ్ళేది చాలా హ్యాపీగా మూమెంట్స్ అవన్నీని.
హ్మ్.
అంత ఎంత సరదాగా అంటే మా పె అంటే మాకు పెళ్ళి చూపులు అయిన దగ్గర నుంచి మేమంతా బాగా సరదాగే అంతా కూడానా. ఇతనితో నేనున్నప్పుడు నా అంటే ఉన్నా లేకపోయినా సరే ప్రతిరోజు కాల్ చేసుకునేవాళ్ళం, మెసేజ్ చేసుకునేవాళ్ళం, పడుకోవడం కూడా లేట్ అయిపోయేది. సో అంత హ్యాపీగా ఉండేవాళ్ళము అందరూ చేసినట్టే.
రొటీన్‌గా అందరిలాగా ఉండేది. కానీ
కాకపోతే ఏంటి అంటే అనుకోలేని విధంగా కొన్ని కారణాల వల్ల
అది నేను చెప్తాను. కొన్ని కారణాల మా సంబంధం క్యాన్సిల్ అయిపోయే స్థితికొచ్చింది.
క్యాన్సిల్ అయ్యే స్థితికి వచ్చింది. అది ఎలా అనేది ఏంటి అనేది చెప్తాము.
అది మీకు నెక్స్ట్ ఎపిసోడ్‌లో చెప్తామండి. ఇప్పుడు చెప్తే అంత లెంత్ ఎక్కువైపోతుంది.
కాకపోతే ఇంకా అంటే
కాబట్టి మీరు మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడు ఆహ్, దాదాపు అంటే అది ఆహ్, లేదు ఇప్పుడు చెప్తే అది టైం బాగా పట్టేస్తది.
నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను అంటున్నారు. కాకపోతే నాకు ఇప్పుడే చెప్పాలని ఉంది, కాకపోతే ఇప్పుడు ఎక్కువ టైం అయిపోయింది.
అంటే ఇంత సరదాగా ఉన్నప్పుడు మాక్సిమం మీరేమనుకుంటారు, ఇంక marriage అయిపోద్ది కదా అనుకున్న టైంలో ఉంటది.
కానీ చాలా ట్విస్ట్లు సెకండ్ పార్ట్లో అయితే చాలా ట్విస్ట్లు ఉన్నాయి, అవన్నీ మీకు రివీల్ చేస్తాము.
ఆ! అది జరిగింది. అది మీకు రియల్‌గా చూపించి నేను మీకు చెప్తాను.
నాకు తెలిసి నా లైఫ్లో నేను ఎక్స్పెక్ట్ చేయలేనిది, అంటే నేను ఎప్పుడు అనుకోలేదు అసలు అయిపోయింది.
అంటే దాదాపు పెళ్లి క్యాన్సిల్ అయిపోయే స్థితికొచ్చింది అది.
చాలామంది అనేసుకున్నారు కూడా అవి marriage క్యాన్సిల్ అయిపోయింది అని. సో చాలామంది అనేసుకున్న మాట క్యాన్సిల్, ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది అని. కానీ ఎంత ఎంత సిచ్యువేషన్లో
మా పెళ్ళి ఎలా జరిగింది, అది ఏం సందర్భ సందర్భంలో ఏమైంది, ఇవన్నీ కూడా మీకు సెకండ్ ఎపిసోడ్‌లో వస్తది. సో ఇంట్రెస్టింగ్‌గా ఉంటది, చూడండి. ఈ ఇది బాగుంది అనుకుంటే కొంచెం కామెంట్ పెట్టండి సార్. పెడితే మనం కొంచెం ఇన్స్పిరేషన్‌గా చేస్తాను.
నెక్స్ట్ అంటే ఇంకేం కాదు.
లేదంటే ఇది సుత్తిలాగా ఉంది మాకెందుకని అంటే చెప్పండి, ఇక్కడితో వదిలేద్దాం.
అంటే మీరు అంటే మీరు చెప్పమన్నారనే చెప్తున్నా, అలా కూడా మాకు మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి ఇది వీడియో చేస్తున్నాము సరదాగే.
అంటే మాకు కూడా మెమరబుల్‌గా ఉంటుందనే, ఇంకేం కాదండి, సరదాగా అండి.
కానీ ఎవరు కూడా దీన్ని దీనిగా తీసుకోకండి.
ఏంటంటే మా లైఫ్‌లో జరిగిన కొన్ని సంఘటనలు కొంతమందికి ఒక ఇన్స్పిరేషన్‌గా కూడా ఉంటుందండి.
ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఇది మనం సినిమాలోనే చూస్తాం, కొన్ని లవ్ స్టోరీస్ చూస్తాం, కొన్ని marriage series చూస్తాం, ఇలా చూస్తాం.
చిన్న ఇప్పుడు నేను చెప్తున్నాను కదా,
కానీ మన లైఫ్లో కూడా మనకి జరిగింది చెప్పుకుంటే అది ఒక కథే. ఇప్పుడు మా మేము చెప్పింది కూడా ఒక కథే, అలానే మీకు ఒక కథ ఉంటుంది.
మాది కూడా ఒక కథే.
సో ఏదైనా సరే మన లైఫ్లో జరిగింది రియల్గా జరిగింది చెప్పుకుంటేనే కదా మనకి హ్యాపీ. అది ఎన్ని బాధలున్నా, ఎన్ని సంతోషాలున్నా, ఎన్ని కష్టాలు పడినా మన లైఫ్ని అనేది లీడ్ చేస్తున్నాము అని చెప్పడానికి ఈ వీడియో మాత్రం.
ఒకటండి, నాకు చిన్న ఇప్పుడు కొంత ఆలోచన వచ్చింది ఇప్పుడే. తనని చూడడమే ఒక ఆహ్, హ్మ్. అనుకోలేని విధం సంఘటన. అన్నీ మా దాంట్లో అలాగే జరిగాయండి చాలా వరకు.
అన్నీ కూడా ఫ ఫస్ట్ నుంచి కూడా
హ్మ్, మేము నేను యాక్చువల్లీ ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను ఆ రోజు ఎళ్లి చూస్తాను. ఆ రోజే నాకు సంబంధం ఓకే అయిపోద్ది.
అంటే బేసిక్‌గా నాకు నేనెప్పుడు అంటే బే నాకెక్కువ సంబంధాలు రాలేదండి. నాకు వచ్చింది ఫస్ట్ సంబంధం. ఆహ్, నాకు ఫస్ట్ సంబంధమే ఖాయమైపోయింది అని చెప్పేసి అమ్మ వాళ్ళు అందరూ అనుకున్నారు. నేనెక్కువ సంబంధాలు చూడలేదు. ఎవరి ఫోటోస్ నేను ఎక్కువగా నేనసలు ఫోటోసే చూడలేదు.
ఆహ్, నేను ఫోటోస్ చూసాను. ఎక్కువ కాదు గానీ
ఆహ్, నా ఫోటో అంటే అమ్మ వాళ్ళు ఇవ్వరు. డైరెక్ట్‌గా చూడ చూ చూడండి వస్తే మాత్రం అని చెప్పి అమ్మ వాళ్ళు ఫ అంటే ఏదైనా ఫంక్షన్స్‌లో ఉంటారు కదా! అప్పుడైతే చెప్పారు గానీ ఫో ఫోటో మాత్రం ఎవరికీ నేనివ్వలేదండి. నా ఫోటో అయితే. సో, తన ఫోటో ఇచ్చిన తర్వాత మాకు నచ్చి మేము ముందుకు ప్రొసీడ్ అయ్యాము. ఆహ్, మా అమ్మ వాళ్ళు గానీ, మేము గానీ తన అంటే అహా!
నీ ఫోటో ఉంది కదా అది. ఆ ఫోటో ఆ ఫోటో ఒకటి పెడదాం.
ఉంది. <chuckles> వద్దు.
మా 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 పెళ్ళిలో నేనిచ్చిన ఫోటో ఏంటి, తనిచ్చిన ఫోటో రెండు పెడతామా?
అంటే ఆ!
రెండు పెడితే బావుంటది కదా!
వద్దొద్దు.
ఏ పెడదాం అదే దానికేముంది.
<chuckles> సో, అలా అయి అయింది. ఆహ్, నెక్స్ట్ పార్ట్ వచ్చేటప్పటికి మేము ఊహించలేనిది, మీరు అనుకోలేనిది కూడా జరిగింది.
బావుంటదండి. హ్మ్. హ్మ్. అది మే <chuckles> అలా కాదు.
అది ఏంటి అనేది సస్పెన్స్.
మాకు మా పెళ్ళి నిజంగా మా పిల్లలు పెట్టినంత వరకు కూడానండి, మాకు అంతా కూడా మేము జరి మేము జ అనుకున్న విధంగా జరగలేదండి. ఏదేదో అలాగా ఆహ్, సడెన్ సడెన్‌గా గానీ, ఆహ్, ఊహించలేని విధంగా గానీ, ఆహ్, ఈ అనుకోలేని విధంగా అంటే నాకు ఇప్పటికి కూడా భయమే.
నిజంగానా మా బాబు పుట్టినంత వరకు కూడా మేము అనుకోలేనివి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగినవి అన్నీని.
ఏదైనా చేద్దామన్నా ఆహ్, భయమేస్తది.
ఆహ్, ఏదైనా అంటే మాకు ఫస్ట్ భయమేస్తది.
ఏంటి నిజమా?
ఏమవుతదా అని.
అవుతదా లేదా అని. అలంత అంత డీప్‌గెళ్ళిపోయిందమాట అది.
సో, మేము ఏంటి అంటే అది దగ్గరికొచ్చినంత వరకు దాని గురించి అసలు మేము ఆలోచించం.
మాకు భయమేస్తది మాకు. ఆలోచించు. చాలా బాగా అయింది.
ఇప్పటికి కూడా మా ఇద్దరికీ అదే ఒక్కటి.
హ్మ్. అదొక్కటి మటుకు ఉంది మంచి.
ఏదైనా సరే అకేషన్ గాని ఏదైనా చేయాలనుకుంటే మాత్రం మేము ఫస్ట్ నుంచి ఆలోచించం.
కొంచెం భయమేస్తది.
ఆహ్, ఆ టైంకి ఏదో ఒక ఏదో ఒక అవుతదని చెప్పేసి మాకు ఇద్దరికీ భయం మాట. అందుకనే అది దగ్గర ఒక ఫోర్, ఫైవ్ డేస్ ఉందన్నప్పుడు మాత్రమే మేము దాని గురించి ఆలోచిస్తాం.
హ్మ్. అంటే ఆగడం గాని ఏమైనా జరుగుతుంటదా అనిపిస్తది.
ద అ అలా చేస్తేనే మాకు సక్సెస్ అవుతది ఏదైనా సరే. ముందు నుంచి అనుకోని ప్లాన్ చేసుకొని చేద్దాం అనుకుంటప్పటికి ఏదో ఒక ఆటంకం వచ్చేస్తది.
అవాంతరం వస్తుంది.
సో, అందుకని చెప్పి మేమసల అంటే మేము ఎక్స్‌పెక్ట్ చే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా చేసేస్తాం అంతే. ఏది అకేషన్ అవ్వనియండి, ఏది అవ్వనియండి. ఆహ్, పిల్లల విషయంలో అవ్వనియండి, మా విషయంలో అవనియండి, ఏదన్నా సరే మేము అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంటాం. ముందు నుంచి తీసుకున్న మాకు ఎందుకో మాకు అది ఇదవ్వదుమాట.
అంటే అది ఎందుకయిందన్నది మీకు ఈ ఈ వీడియోలో వస్తది.
మాకు సెట్ అవ్వదు.
ఇప్పుడు యాక్చువల్లీ మీకు నేను చెప్పాను ఫస్ట్ పెళ్లి చూపులన్నది నేను అనుకోలేదు.
ఈ వీడియోలో వస్తది ఫస్ట్ నుంచి.
అలాగే వెళ్ళిన తర్వాత అక్కడ ఆ సంబంధం ఓకే అయిపోద్దని కూడా నేను అనుకోలేదు. అయిపోయింది అలాగే. నాకు నచ్చిన అమ్మాయి నాకు నచ్చినట్టుగా దొరకాలనుకున్నాను. మాక్సిమం కొంచెం లేట్ అయినా అలాగే దొరికింది నాకు.
అయినా చాలా సంబంధాలు చూసారులెండి.
ఇదయింది.
ఈ మధ్యలో నన్ను చూసిన తర్వాత కూడా అది చెప్పండి.
సామానం చూ ఆ! చూసాను గానీ నే నేనేది ఇదవ్వలేదు.
ఆ! చాలా సంబంధాలు చూసారు.
ఆహ్,
కాకపోతే ఏది లైక్ అవ్వలేదని చెప్పేసి
ఆహ్, లైక్ అంటే తప్పదు. అంటే ఆల్రెడీ ముందు అడ్వాన్స్ బుకింగ్‌లు అయిపోయినట్టు ఒక్కొక్కరు మరి చెప్పుంచారు.
<chuckles>
మరి ఆళ్ళు మొహమాటం కదా! అని చెప్పేసి ఎళ్ళడం జరిగింది అలాగ అంతే తప్పితే ఇంకేం ఆహ్, లేదు రెండే రెండు సంబంధాలు.
సో, అందరూ అంటే కొన్ని త్రీయా ఫోరా? ఆహ్, రెండు సంబంధాలు చూసారు. నేను ఒక్కటి కూడా చూడలేదు.
రెండు సంబంధాలు ఫోటోసే ఎక్కువ చూసాను చాలా వరకు.
గుర్తుపెట్టుకోండి.
ఫోటోస్‌తోనే అయింది గానీ కొంతమందికి నేను నచ్చడం.
ఆహ్, నేను మాక్సిమము ఇంటికి రావడం మాత్రం ఎవ్వరూ లేరండి. వి- ఇతను ఒక్కరే వచ్చారు. సో, ఇదైతే కంటిన్యూ అవుతుంది నెక్స్ట్ ఎపిసోడ్‌లో.
నెక్స్ట్ ఎపిసోడ్ చూడండి సార్. నెక్స్ట్ ఎపిసోడ్ బావుంటుంది.
అంటే మీరు ఊహించలేనిది, అనుకోలేనిది అందులో ఉంటది.
ఆహ్, ఊహించలేని విధంగా అంటే ఆల్‌మోస్ట్ మా పెళ్లి అయిపోద్ది అనుకున్న టైంలో ఆగే సందర్భం వచ్చింది.
ఆగే సందర్భం వచ్చింది. సో, మరి ఇంకా ఇప్పటికైతే
రేపు, రేపు గాని, ఎల్లుండి గాని స్టోరీ ఏదో వస్తుందన్నావు.
హ్మ్. ఒక్క స్టోరీ. ఆహ్, ఇంకా ఆహ్, ఒ అక్క చెల్లెలిది.
ఆ! బావుంటుంది. చాలా సన్నీ బా చేసింది.
హ్మ్.
ఆల్రెడీ
అంటే కొద్దిగా అక్క చెల్లెలిది ఒక ఫ్యామిలీ స్టోరీ మాట. సో, అది రాబోతుంది. ఆహ్, ఒక టూ డేస్‌లో. ఆహ్, నేను పోస్ట్ చేస్తున్నాను. సో, దాన్ని కూడా చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది కూడా ఏగర్ల లే ఇది ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్ కూడా మాక్సిమం ఆహ్, థర్స్‌డే థర్స్‌డే ట్యూస్‌డే
హ్మ్. ఇప్పటికి అంటే ఒకటి, రెండు
సండే ఈరోజు. మన ట్యూస్‌డే చేద్దాం.
ట్యూస్‌డే అనుకుంటా.
ట్యూస్‌డే చేద్దామండి. ఆ!
ట్యూస్‌డే కంపల్సరీగా వీడియో అనేది పోస్ట్ అవుతుందండి.
ఒక వన్ డే ఆగిన వన్ డే మళ్ళీ పోస్ట్ అవుద్ది.
ఎందుకంటే నేను ఎడిటింగ్కి గట్టా కొద్ది టైం పడుతుంది. అంటే మీకు తెలుసు కదా మా మామయ్య గారికి కొద్ది హెల్త్ బాగాలేదని. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగుంది అంతా, అందుకనే వీడియోస్ కొద్ది లేట్ అయ్యాయి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. అలానే మీరు ఆ వీడియోస్ అన్నీ చూసి ఎప్పటిలాగే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు బాయ్ బాయ్, నమస్తే.
నమస్కారం.